అందరికీ నమస్తే అండి. allu arjun arrest ఘటనతో ఒక రకంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఉలిక్కిపడ్డాయి. చిత్ర పరిశ్రమ ఉలిక్కిపడింది. దేశవ్యాప్తంగా ఒక సంచలనం. ఎందుకంటే ఒక అగ్ర హీరో, అగ్ర నటుడు, అందులోకి pushpa two అనే సినిమాతో అతని క్రేజ్ పెరిగింది, కలెక్షన్స్ పెరిగాయి. సో ఈ టైంలో allu arjunని అరెస్ట్ చేయడం ఖచ్చితంగా ఏదో పొలిటికల్ రాజకీయ కోణం ఉందేమో అనే చర్చ జరుగుతున్న దశలో రేవంత్ రెడ్డి గారు చేసిన కామెంట్లు ఇంకా అగ్నికి ఆజ్యం పోసినట్టు అయ్యాయి. రేవంత్ రెడ్డి గారు నిన్న ఇండియా టుడే వాళ్ళు నిర్వహించిన ఒక నేషనల్ మీడియా సంస్థ ఇండియా టుడే వాళ్ళు నిర్వహించిన ఒక మీటింగ్, ఒక చర్చ వేదికలో పాల్గొన్నారు. అందులో allu arjun arrest ఘటన మీద ఆయన అఫీషియల్గానే స్పందించారు. చాలా ఖరాఖండిగా చెప్పేశారు, allu arjun ఎటువంటి హంగామా చేయకపోతే ఇంతవరకు పరిస్థితి వచ్చేది కాదు, ముందస్తు సమాచారం పోలీసులకు ఇవ్వలేదు, ముందస్తు అనుమతి తీసుకోలేదు ప్రీమియర్ షోకి, ఆయన ర్యాలీగా అభివాదం చేస్తూ వచ్చాడు, ఆయన అక్కడకు వచ్చాడు కాబట్టి అక్కడ ప్రేక్షకుల మధ్య తొక్కిసలాట జరిగింది. ఆయన హంగామా చేయకపోతే, హడావిడి చేయకపోతే, సైలెంట్గా సినిమా చూసుకుంటూ వెళ్ళిపోతే అసలు ఇది జరిగేదే కాదు కదా. సో దీనిలో రాజకీయం ఏముంది, దీనిలో కక్ష సాధింపు ఏముంది, దీనిలో అక్రమ అరెస్ట్ ఏముంది? దేశంలో సంజయ్ దత్, సల్మాన్ ఖాన్ లాంటి వారు కూడా అరెస్ట్ అయ్యారు. సో రాజ్యాంగం ఎవరికైనా ఒకటే, అలాగే allu arjunకి కూడా ఒకటే రాజ్యాంగం అని రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా నిన్న చెప్పారు. అలాగే అసలు allu arjun భార్య స్నేహారెడ్డి మాకు బంధువు, allu arjun మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా మాకు బంధువు అవుతాడు, అలాగే allu arjun మేనమామ చిరంజీవి గారు మా పార్టీలో ఉన్నారు. సో అటువంటిది మేమెందుకు అతని మీద కక్ష సాధింపు చేస్తాం, మేమెందుకు అతని మీద రాజకీయంగా ప్రతీకారం తీర్చుకుంటాం, మాకు అవసరం లేదు, చట్టం అందరికీ సమానమే, రాజ్యాంగం అందరికీ సమానమే అని రేవంత్ రెడ్డి గారు కుండబద్దలు కొట్టేలా చెప్పారు. అయితే డైరెక్ట్గా విమర్శించలేదు కానీ చెప్పాల్సిన మాట చెప్పేశారు. అనుమతి తీసుకోలేదు, అభివాదం చేశాడు అంటే సింపుల్గా ఓవర్ యాక్షన్ చేశాడు, ఆయన హంగామా చేశాడు, అది లేకపోతే ఇంత జరిగేది కాదు. అసలు allu arjun arrest గురించి దేశంలో ఇంతమంది మాట్లాడుతున్నారు, అతని కారణంగా చనిపోయిన ఆ రేవతి అనే మహిళ కుటుంబం ఎలా ఉంది అనేది ఎవరైనా మాట్లాడారా? ఆ తొమ్మిదేళ్ల పదేళ్ల కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందితే అతను పరిస్థితి మీద ఎవరైనా మాట్లాడారా అని కూడా రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించారు. ఇంత సీరియస్ కామెంట్స్, ఒక రకంగా సీరియస్. మరి అయితే దీని వెనక రాజకీయ కోణం ఉందా లేదా అనేది రకరకాల అంశాల్లో రకరకాలుగా చర్చిస్తున్నారు. దీనిలో రాజకీయ కోణం లేదు అనే మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే దీనికి ముందు allu arjun గారు ఆ సినిమా సక్సెస్ వేడుకలో రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయారు, రేవంత్ రెడ్డి గారి పేరు పలకల. బహుశా దానికి పర్యవసానంగా ఇలా చేశారేమోనని కొంతమంది అంటారు. అంటే సోషల్ మీడియాలో రకరకాల చర్చలు.
అలాగే పోలీసులను అవమానించేలా సినిమాలో ఉంది కాబట్టి పోలీసులు కావాలని allu arjun మీద ఇట్లా వెళ్ళారని కొంతమంది అంటారు. ఇది కూడా సోషల్ మీడియాలో పనికిమాలిన చర్చలు. సోషల్ మీడియాలో రకరకాల పనికిమాలిన అంశాలు, లేనిపోని గాసిప్లు, లేనిపోని రూమర్స్ మీద చర్చ జరిగితే జరగచ్చు కాక, కానీ ఆ కే కొన్ని అంశాలు మనం మర్చిపోకూడదు. ఆ కేసులో Allu Arjun A eleven one A one నుంచి ఏ టెన్ వరకు అరెస్టులు చేయకుండా ఏ లెవెన్ని అంత అవసరం అర్ధ అంత అర్జెంటుగా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనేదే ఇక్కడ కీలకమైన అంశం. అదొకటి మర్చిపోకూడదు. అలాగే రెండో తేదీన నాలుగో తేదీన allu arjun గారు థియేటర్కి వస్తున్నారంటే రెండో తేదీన ఆ సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇట్లా ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు పడుతున్నాయి, నాలుగు ఐదు తేదీల్లో మాకు బందోబస్తు కావాలి అని ఇచ్చారు. ఆ లెటర్ కూడా ఉన్నట్టుంది, ఉంది. ఆ లెటర్లో కూడా నేను చదివాను. అందులో ఏముందంటే allu arjun గారు వస్తున్నారనో ర్యాలీ జరుగుద్దనో ఏమీ ఇవ్వలేదు. వాళ్ళు ఏంటంటే ఇలా pushpa two cinema release ఉంది, మా థియేటర్లో రిలీజ్ చేస్తున్నాం కాబట్టి నాలుగు ఐదు తేదీల్లో, నాలుగో తేదీ నుంచి ఆరో తేదీ వరకు ఆ మూడు రోజుల పాటు అదనపు సెక్యూరిటీ కావాలి అని మాత్రమే అడిగారు. అందులో allu arjun గారు వస్తున్నారు, సో మాకు ర్యాలీ జరుగుద్ది అని అయితే వాళ్ళు పేర్కొన్నారు. అంటే వాళ్ళు ఇచ్చారు కానీ పూర్తి స్థాయి సమాచారం ఇవ్వలేదు. అది పోలీసులు లేవనెత్తున్న పాయింట్. మాకు allu arjun వస్తాడని చెప్తే మేము ఇంకా అలర్ట్ అయ్యే వాళ్ళం కదా, అక్కడ ర్యాలీ జరుగుద్ది అని చెప్తే మేము ఇంకా అలర్ట్ అయ్యే వాళ్ళం కదా, అది మాకు ముందస్తుగా వాళ్ళు అడగలేదు కదా అనేది పోలీసుల వర్షన్. మేము లెటర్ ఇచ్చాం కదా అనేది వీళ్ళ వర్షన్. వీళ్ళు లెటర్ ఇచ్చిన మాట కరెక్టే, ఇక్కడ పోలీసులకి కావాల్సిన సమాచారం ఇవ్వని మాట కరెక్టే. అలా రెండు రకాలుగాను జరిగిందనమాట. సో మొత్తానికి ఈ ఘటన ఓవరాల్గా మనం ఇప్పటి వరకు జరిగిందంత పక్కన పెడితే allu arjun రాత్రి అంతా జైల్లోనే ఉన్నాడు. జైల్లో అతని కోసం సెపరేట్గా క్లాస్ వన్ బ్యారక్ ఒకటి ఏర్పాటు చేశారు. అతనికి కావాల్సిన అన్ని వస్తువులు ఏర్పాటు చేసి బె బెయిల్ కాపీ, మధ్యంతర బెయిల్ ఉత్తర్వుల కాపీ ఏదైతే ఉందో అది రాత్రి పదకొండు గంటలకు అందిందంట హైకోర్టు నుంచి. కాబట్టి లేట్ అయింది. ఆ టైంలో విడుదల చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఈరోజు మార్నింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి అల్లు అర్జున్ని విడుదల చేశారు జైలు నుంచి. రాత్రి అంతా అతను జైల్లోనే ఉన్నాడు. సో ఇదంతా జరిగింది కదా. ఈ ఇష్యూతో ఏమర్థమైందంటే, నేనేం చెప్పదలుచుకున్నానంటే, పాపం సినిమా విడుదలకు ముందు మెగా ఫ్యాన్స్ వేరు, పుష్ప allu arjun గారి ఫ్యాన్స్ వేరు అనేటట్టు ఉండేది. ఒక రకంగా ఆ కుటుంబాలే చీలిపోయాయేమో అనేంతగా చర్చ జరిగింది. ఆ కుటుంబాల మధ్య ఏదో పెద్ద జరిగిపోతుంది అనేంతగా చర్చ జరిగింది. కానీ ఫ్యాన్స్ ఎప్పుడైనా హీరోలు ఒకటే, ఫ్యాన్సే పాపం కొట్టుకు చేస్తారు. ఫ్యాన్స్ మధ్యలే కా పాపం రకరకాల విమర్శలు, పరుష పదాలు వాడతారు. హీరోలు అందరూ ఒకటే. అందులోకి మెగా కుటుంబం, ఈ ఈ కుటుంబం అంతా ఒకటే. allu arjun చిరంజీవి వేరు వేరు కాదు, అండ్ allu arjun అండ్ రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ వేరు వేరు కాదు, వీళ్ళందరూ కూడా ఒకే ఫ్యామిలీ. నిన్న చూడండి, allu arjun arrest అయ్యారు అని తెలుసుకున్న వెంటనే చిరంజీవి గారు పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనుకున్నారు. కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ చిక్కడపల్లి అక్కడ రోడ్డు అంతా కొంచెం క్లమ్జీగా ఉంటుంది, శాంతి భద్రతలకు ఇష్యూస్ వస్తాయేమోనని చెప్పి పోలీసులు వద్దు అని చెప్పడంతో చిరంజీవి గారు ఇమీడియట్గా విశ్వంబర షూటింగ్లో ఉన్న వ్యక్తి షూటింగ్ రద్దు చేసుకొని అల్లు అరవింద్ గారు ఇంటికి వెళ్ళారు, allu arjun ఇంటికి వెళ్ళారు.
అలాగే నాగబాబు గారు కూడా, ఆయన కూడా ఇమీడియట్గా వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న అల్లు అరవింద్ గారితో మాట్లాడారు. మేబీ ఈరోజు వెళ్ళే అవకాశం ఉంది, వెళ్తారు. చంద్రబాబు గారు కూడా మాట్లాడారు. అంటే దీనిలో రాజకీయంగా మనం టార్గెట్ చేయాల్సి, ఎత్తి చూపాల్సిన అవసరాలు లేవండి. ఫ్యాన్స్ మధ్య ఈ ఈ విభేదాలు, కల్మషాలు ఉంటాయేమో కానీ నిజానికి హీరోల మధ్య ఏమీ ఉండవు. అందులోకి వీళ్ళందరూ ఒకే కుటుంబం కాబట్టి వీళ్ళ మధ్య ఏమీ ఉండవు. కాకపోతే ఇందులో allu arjun యాటిట్యూడ్ కొంత, సినిమా రిలీజ్కి ముందు allu arjun యాటిట్యూడ్, అతను చేసిన కొన్ని డైలాగులు ప్రకంపనలు సృష్టించాయి, మెగా ఫ్యాన్స్ని కాస్త హట్ చేసి. అతను కనుక ఆ నాలుగు మాటలు వాడకపోతే, ఏం పీకలర్ బ్రదర్ అనే ఫ్లెక్సీని కాస్త హైలైట్ చేయకపోతే ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. ఇవన్నీ కూడా మనం చర్చించాల్సిన అంశాలు. ఓవరాల్గా ఏంటంటే ఒకటి దీనిలో పాజిటివ్ కోణం ఏంటంటే పెద్దలకైనా చిన్నవాళ్ళకైనా ఎవరికైనా రాజ్యాంగం ఒకటే, చట్టం ఒకటే అనేది నిన్న పోలీసులు నిరూపించారు. మరోవైపు ఏంటంటే పెద్దోడు కాబట్టి అంత ఈజీగా బెయిల్ వచ్చింది, అదే సాధారణ వ్యక్తులైతే అంత ఈజీగా బెయిల్ ఇస్తారా అనేది కూడా కనిపించింది. మరో కోణం ఏంటంటే ఏ వన్ నుంచి ఏ టెన్ వరకు వదిలేసి ఏ లెవెన్ allu arjun మాత్రమే అరెస్ట్ చేశారంటే పెద్దల ప్రమేయం లేకుండా, పెద్దలు తలదోర్చకుండా జరుగుద్దా అనే కోణం. ఇలా రకరకాల కోణాలు దీనిలో వినిపిస్తున్నాయి. దీనిలో ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకుంటారు అది. సో దీనిలో మారు చర్చ ఇంకా జరగదు. మొత్తం ప్రస్తుతానికైతే సినిమా అయిపోయినట్టు. ఓవరాల్గా ఇదంతా జరిగింది కాబట్టి allu arjun గారి మీద క్లైమాక్స్లో ఒక మాట ఏంటంటే allu arjunకి సింపతి వచ్చింది. ఖచ్చితంగా అతని మీద సింపతి వచ్చింది. అతనికి నేషనల్ వైడ్ దేశం మొత్తం మీద క్రేజ్ పెరుగుద్ది. అలాగే అవసరమైతే ఒక నాలుగైదు రోజుల పాటు ఈ సినిమా కలెక్షన్స్ కూడా పెరుగుతాయి. <laughs> కలెక్షన్స్ ఇప్పుడిప్పుడే అంటే టెన్ డేస్ అయింది కదా, ఇంకా కలెక్షన్స్ తగ్గుతాయేమో అనుకునే దశలో ఇంకో రెండు మూడు రోజులు పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. ఇది ఒక రకంగా క్రేజ్గా కూడా ఉపయోగపడుతుంది.